Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. పోసుకుంటున్న పోసాని, కానీ pawan kalyan మహానుభావుడు. సో వివరాల్లోకి వెళ్ళబోయే ముందుగా posani krishna murali పైన మీకు ఎటువంటి అభిప్రాయం ఉంది అనేది మాత్రం కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక విషయంలోకి వచ్చేసరికి posani krishna murali, సరే ఆయన వైసీపీకి అనుకూలం, సరే వైసీపీకి లీడరే, ఓ పదవి కూడా ఇచ్చారనుకోండి. ఇప్పుడు చాలామంది ఉంటారుగా, ఎవరికి ఎప్పుడు లేనంత విధానం, ఆ మాట్లాడే తీరు, ముందుగా నోటి దోలు అంటారు చూసారా. పోసాని కృష్ణమురళికి అడిగినా అడగకపోయినా ఆయన కొన్ని వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు, కొన్ని ప్రశ్నలు ఉంటాయి, కొన్ని సమాధానాలు ఉంటాయి, అవన్నీ కూడా తెలియజేస్తాను. సో posani krishna murali ఎంతో అత్యుత్సాహం అన్నమాట. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా నిజంగా ఏమంటారంటే, ఎప్పుడో ఎవరు ఎవరికి తెలియని వాళ్ళు కూడా, అట్లాంటి వాళ్ళు కూడా నోరు ఇష్టం వచ్చినట్లుగా అదుపులో లేకుండా మాట్లాడతారు. posani krishna murali ఆయన ఒక ఫిల్మ్ యాక్టరు, మంచి ఆర్టిస్టు. సో నాకు కూడా ఇష్టమే. ఆయన కొంచెం ఆ కామెడీ కానీ ఆ కన్నింగ్ క్యారెక్టర్ కానీ అవన్నీ చేస్తూ ఉంటారు, బాగానే ఉంటుంది. అది సినిమాల వరకే పరిమితం. బయటకు వచ్చేసి ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తే మాత్రం ఎవరు ఉపేక్షించరు, అది కూడా ప్రజా జీవితంలోకి వచ్చినప్పుడు. సో ఆయన ఇదే రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ స్థాపించినప్పుడు చిరంజీవి గారు లాంటి అద్భుతమైన నాయకుడు లేడు అని చెప్పేసి పొగిడి చిలకలూరుపేట టికెట్ తీసుకొని ఓటమి పాలయ్యారు. అది వేరే విషయం, సరే గెలిపోవడం గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ ఆయనకి టికెట్ ఇచ్చారు కదా, అప్పుడు ఇదే ప్రజారాజ్యంకి సంబంధించి యువరాజ్యం అధ్యక్షుడిగా pawan kalyan గారు ఉన్నారుగా. అప్పుడు చాలా మంచివాడు pawan kalyan గారు కానీ చిరంజీవి గారు కానీ. పైగా ఇందాక మీకు మీతో ఈ వీడియో స్టార్టింగ్ లో మాట అన్నాను, అడిగితే అడగకుండానే చెప్తారని. ఇప్పుడు అదే ఏంటి అడిగేది, ఏం అడగకుండా చెప్పేది అనేది. సామాజిక వర్గాలు, ఆయన కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, ఎవరు అడగరు, ఏ ప్రెస్ మీట్లో ఏ విలేకరు కూడా అడగడు, లేకపోతే ఇంకా ఏదైనా స్టూడియోకి పిలిచి ఆ డిస్కషన్లప్పుడు కూడా ఎవరు అడగరు. అడగకుండా ఆయన అంతటికి ఆయనే చెప్పేస్తాడు. మరి అదేం అత్యుత్సాహం అర్థం కాదు. నేను కమ్మ, చిరంజీవి గారు కాపు, అయినా కానీ నన్ను గుర్తించారు, నాకు క్యాస్ట్ ఫీలింగ్ లేదు, నిన్ను ఎవడు అడిగారు క్యాస్ట్ ఫీలింగ్ గురించి, అడగకుండానే నాకు క్యాస్ట్ ఫీలింగ్ లేదని చెబుతూ ఉంటాడు. ఇది ఒక అంశం. ఇక దాని తర్వాత ఆయన అనేక పార్టీలు చక్కర్లు కొడతా ఉంటాడు, ఎప్పుడు హెలికాప్టర్ తిరిగినట్టే ఆ పార్టీ ఈ పార్టీ ఈ పార్టీ ఆ పార్టీ అంట. మళ్ళీ అటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక అది నోరా ఇంకేమన్నా అనే టైపులో మాట్లాడతాం. సాక్షాత్తు pawan kalyan గారిని ఉద్దేశించి ఎంత దారుణం అంటే లంకారాలు కూడా ఉపయోగించాడు అనమాట. ఆయన్ని, ఆయన తల్లిని, ఆయన బిడ్డల్ని, భార్యల్ని ఎవరిని వదల్లా ఆ రకంగా మాట్లాడాడు. అయినా కానీ pawan kalyan గారు ఎంతో ఓర్పుతో ఆయన ఎక్కడా కూడా మాట్లాడకుండా సరే కానివ్వండి అన్నాడు. కానీ పోసానికి మాత్రం ఇక అసలు ఏమి తేడా లేదు, ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడతాం. మరి ఎవరు మాట్లాడమన్నారు, ఎందుకు మాట్లాడుతున్నారు, ఏంటో ఎవరికి తెలియదు. కానీ అది నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా స్క్రిప్ట్ పంపించారా, లేదా తాడేపల్లి ఆఫీస్ నుంచి స్క్రిప్ట్ వచ్చిందా ఏంటో తెలియదు. కానీ ఇష్టం వచ్చినట్లుగా వాగేయటం. సరే వాగారు, అయిపోయిందిగా. మరి ఇప్పుడు మాట్లాడొచ్చుగా, ఇప్పుడు బయటకు ఎందుకు రావట్లా? ఇప్పుడు మాట్లాడండి, అప్పుడు మాట్లాడతాం కాదు. అధికారంలో ఉండంగా ఎవరైనా మాట్లాడతారు, కానీ అధికారం కోల్పోయినప్పుడు మాట్లాడతారు చూసారా, అప్పుడు అసలైన దమ్ము ధైర్యం కలేజా. ఈ దమ్ము ధైర్యాలకి ప్రజలతో సంబంధం లేదు. కానీ నిజంగా అలా మాట్లాడగలిగే వాళ్ళు ఉన్నారు అంటే అది దమ్ము ధైర్యం కాదు, నిజాయితీగా ఉన్నట్టు. ఎందుకని నేను ఎటువంటి అవినీతికి పాల్పడలేదు, సో సంశయగా మాట్లాడతాను అని చెప్పేసి అనొచ్చు. సరే గెలిపోవడం పక్కన పెట్టేసేయండి, కానీ అంత నిజాయితీగా మాట్లాడలేకపోతున్నారు అధికారం కోల్పోయిన తర్వాత అని అంటే ఖచ్చితంగా వీళ్ళు అవినీతికి పాల్పడతారు అని చెప్పేసి అయితే అనుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇదే Posani Krishna Murali మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆహా అది ఇది నా భూతం నా భవిష్యత్తు అని చెప్పేసి మాట్లాడిన వ్యక్తి ఫలితాలు తారుమారైన తర్వాత ఎక్కడ కనిపించారు? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినప్పుడు మాత్రం చుట్టూ చేరి బోర్లు ఊదారు. మరి వాళ్ళు ఓడిపోయిన తర్వాత ఒకరు కనపడట్లా. మరి ఇదే Posani Krishna Murali సినిమా ఇండస్ట్రీకి ఏం చేశాడు? అంతెందుకండి, pawan kalyan గారి గారిని చిరంజీవి గారి గారిని ఆ రకంగా మాట్లాడారు కదా వ్యక్తిగతంగా. మరి వాళ్ళు వ్యక్తిగతంగా మొన్న ఏదైతే వరద బాధితులు సహాయం కోసం ఎదురు చూస్తున్న తరుణంలో వాళ్ళు ఇంతంత సహాయం చేశారు కదా, ఇదే Posani Krishna Murali ఎన్ని రూపాయలు ఇచ్చాడండి వరద బాధితులకి? ఓ ప్రెస్ మీట్లు పెట్టేసి గొంతు అరిగిపోయేలాగా మాట్లాడుతూ ఉంటారు. కానీ నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, ప్రజల పట్ల అంకితాభావం ఉంటే అప్పుడు రాజకీయాల్లోకి రావాలి. పదవుల కోసమో వేరే వాళ్ళని తిట్టిపోయడానికో లేకపోతే ఇంకో చోట అంటగాగడానికో రాజకీయాల్లోకి రాకూడదు. సో ఏ రోజు ఎప్పుడు కూడా ప్రజలకు ఒక సంబంధించి ఇదిగో నేను ఈ పది రూపాయలు ఇచ్చాను, ఈ సేవా కార్యక్రమాలు చేశాను అని చెప్పేసి చెప్పారా? పోయి చెబితే ప్రెస్ మీట్లు ఎందుకు చెప్పరు? పోయి నిజంగానే చేశారు అనుకుందాం, నాకైతే తెలిసి ఎప్పుడు చేయలే. చేసుంటే నేను నా మాటలు విత్డ్రా కూడా చేసుకుంటాను, దాంట్లో ఇబ్బంది ఏమి లేదు. కానీ మీరు చేసే సేవ, ఒకవేళ సేవ చేసినా దానికంటే మించి ఈ యొక్క విమర్శలు, విమర్శలు కూడా కాదండి, వ్యక్తిగత ద్వేషాలు, కడుపులో ఏదో పెట్టుకొని మాట్లాడతాం అన్నమాట. ఇంతకంటే దౌర్భాగ్యం ఏదైనా ఉంటుందా? ఇట్లాంటి వాళ్ళ రాజకీయాల్లోకి వచ్చేది. మీరు ఉంటే సినీ జీవితంలో ఉండండి, ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి మళ్ళీ రాజకీయ జీవితం అన్నారు, వచ్చారు. చివరికి మీ మీరు మాట్లాడిన మాటలకే గబ్బర్ సింగ్ సినిమాలో చేసిన టీము వాళ్ళు కృతజ్ఞత చూపించారు, మా pawan kalyan అన్న మాట్లాడితే ఉపేక్షించేది లేదు అని చెప్పేసి. అప్పుడు వెళ్ళిపోయి కేసు పెట్టుకున్నారు కదా, మరి అంత ఇదిగా మాట్లాడతాం ఎందుకు? ఏ ఎవరు లేరా రాజకీయాల్లో? ఇంకా పెద్ద పెద్ద హేమాహేమలు ఉన్నారుగా. మీరే నిన్నగా మొన్న వచ్చి ఇవాళ అలా మాట్లాడతాం అనుకో, అంతర్యార్థం ఏంటి? మరి అంత ఇదిగా మాట్లాడి ఇప్పుడు మాట్లాడండి, ఇదే pawan kalyan గారి గురించి ఇప్పుడు మాట్లాడండి చెప్తారు.
కేవలం అధికారం ఉన్నప్పుడే నేను మాట్లాడతాను, ఏదైనా చేస్తాను అని అంటే అది మీరే కాదు, ఎవరైనా చేస్తారు. కాబట్టి ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అంశాలు ఏంటి? మీరు ఏం చేశారు? జగన్మోహన్ రెడ్డి గారు మీరు మీకు ఏదైనా పదవి ఇచ్చారా? ఇచ్చినప్పుడు ఆ పదవి న్యాయం చేశారా? దానివల్ల ఎంతమంది ప్రజలకు లబ్ధి చేకూరింది? మీరు ఎంత న్యాయం చేయగలిగారు? అది ఏ రోజైనా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడండి. అది మాట్లాడరు, ఏ రోజు దాని గురించి ప్రస్తావించరు. కానీ pawan kalyan గారి గురించి, ఆయన భార్యల గురించి, లేదా ఆయన బూతులు తిడటానికి ప్రెస్ మీట్లు పెడతారా? నిజంగా ప్రెస్ వాళ్ళకు కూడా చెప్పాల్సింది ఏంటి అంటే, ఇట్లాంటి వాళ్ళు ప్రెస్ మీట్ అన్నప్పుడు మొత్తం కలిసి బహిష్కరించేయండి. ఏదో వాళ్ళకున్న ఛానల్ వరకు వాళ్ళు వెళ్తారు, మిగతా వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయి మైకులు వేసి పెట్టేయమాకండి వాళ్ళ దగ్గర. కొంచెం మనకు కూడా ఆలోచించుకోవాలి, ఎందుకంటే ఎటువంటి వ్యక్తులు మాట్లాడతారు, ఏం మాట్లాడతారు. ఏ రోజైనా సరే ప్రజలకు సంబంధించి ఉపయోగపడేలాగా ఏదైనా మాట్లాడారా? ఒకరా ఇద్దరు, ఎట్లాంటి వాళ్ళందరూ రెడీ అయిపోతూ ఉంటారు. చేయండి, మంచి జరుగుతుంది అనుకుంటే ఎవరికోసమైనా ఏదైనా చేయండి, అప్పుడు సపోర్ట్ చేస్తాం. కానీ వ్యక్తిగత ద్వేషాలకి, వ్యక్తిగతంగా తిడటానికి ప్రెస్ మీట్లు పెడతామంటే మాత్రం దయచేసి మిగతా మీడియా సోదరులకు కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే, ఇట్లాంటి వాటిని ఖండించేసేయండి, ఎక్కడికక్కడ కట్ చేసేయండి, మేము రాము అని చెప్పి చెప్పేసేయండి, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే ఇక వాళ్ళకి ఏదైనా మీడియా ఉంటే దాని ద్వారా చెప్పుకుంటారు, కానీ పనికి మళ్ళీ అన్ని కూడా మనకు అవసరంలా. ప్రజలకి ప్రజలకు ఉపయోగపడేది ఏదైనా ఉంటే దాని గురించి మాట్లాడమని, మాట్లాడితే అప్పుడు పెడతామని చెప్పండి మైక్. ఏ రోజు కూడా ఒక సేవా కార్యక్రమాలు లేవు, ఆదుకున్నది లేదు. మాట్లాడితే వాళ్ళ మీద వీళ్ళ మీద వీళ్ళ మీద వాళ్ళ మీద ఎగిరి ఎగిరి పడతానే ఉంటారు ఇక. సో నిన్నగాక మొన్న అనుకుంటా, బహుశా సబ్జెక్ట్ కరెక్షన్ ఏబిఎన్ ఛానల్ అనుకుంటా, ఆయన గురించి మాట్లాడితే బాలకోటయ్య అని ఆయన బహుజన జేఏసీ నాయకులు, ఆయన అన్నారు pawan kalyan గారు కాబట్టి అంత ఓర్పుగా ఉన్నారు, కానీ అదే మాలాంటి వాళ్ళని అంటే మాత్రం ఊరుకునేది లేదు, పొడి చేసేవాళ్ళం అని చెప్పేసి అన్నారు. దానికి ఆయన విపరీతంగా బాధపడిపోతున్నాడు. అంతకంటే ఘాటైన మాటలు మాట్లాడారు ఆయన pawan kalyan గారి గురించి. నిజంగా జన సైనికుల్లో యువతుండి ఎక్కువ మంది ఉన్నారు, వాళ్ళు ఎక్కడైనా సరే కన్నెర చేస్తే ఎట్లా ఉంటారు? ఈ విషయంలో జన సైనికులు మనం అభినందించాలి, అట్లాగే జనసేనాని కూడా మనం అభినందించాలి. ఆయన ఒక మాట ఆగండి అంటే ఆగిపోతారు. అటువంటిది చేయండి అని చెప్పాల్సిన అవసరం లే, చెప్పకుండా చేసేస్తారు. కానీ ఆయన కంట్రోల్ పెట్టి ఆపగలుగుతున్నారు. మరి ఇప్పుడైనా అర్థం చేసుకోవాలి పోసాని గారు, దయచేసి మీరు ఇంకా ఎప్పుడు వ్యక్తిగతంగా ప్రెస్ మీట్లు ఇట్లాంటివి పెట్టకుండా ప్రజలకు సంబంధించి ఏదైనా అంశం ఉంటే పెట్టండి, లేదంటే సైలెంట్ గా ఉండండి. అంతేగాని వివాదాస్పద వ్యాఖ్యలు చేసి బూతులు తిడటం వల్ల ఎవరికి ఉపయోగం లేదు. సో ఇంతకంటే నేను చెప్పడానికి కూడా ఏమీ లేదు, అర్థం చేసుకుంటారని చెప్పేసి అయితే మాత్రం నేను తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పోసాని పోసుకుంటున్నాడా మరి అందు గురించి ఈ మధ్య అడ్రస్ లేకుండా పోయారు, కానీ pawan kalyan గారు మాత్రం మహానుభావులు, ఆయన అట్లాంటి వాటి కూడా ఉపేక్షించరు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.